మాటున పడిపోయిన ఎన్నో చారిత్రక విశేషాలకు సంబంధించి ఆయన ఒక పెద్ద భాండాగారం అన్నమాట. అలాంటి వ్యక్తి ఆయన ఇప్పుడు మనతో పాటు, గుప్తా గారు ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని మీ అందరి తరఫున సాదరంగా నేను ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. సార్ నమస్తే అండి, welcome sir.
Hit TV ప్రేక్షకులకు, ప్రత్యేకంగా మీకు మదన్ గుప్తా నమస్కారాలు. చెప్పండి సార్, చాలా చాలా పొడుగు, ఇప్పుడు భయం వేస్తుంది.
అలాగేం కాదు, ఎందుకంటే మీ
ఇంట్రడక్షన్ చాలా పొడుగయ్యేసరికి.
సబ్జెక్ట్ నాలెడ్జ్ ఈ రోజున నాలెడ్జ్ is power అని అన్నట్టుగా నాలెడ్జ్ అన్నది ఎవరిలోని ఉండట్లేదండి. అంటే ఏదో ఫాస్ట్ ఫుడ్ కార్యక్రమం లాగా అప్పటికప్పుడు అప్పటికప్పుడు అంతే. అంతేగాని ఒక చరిత్ర గురించి మాట్లాడాలన్నా మనకు తెలియని చరిత్ర అవశేషాలు అవనండి, ఆ రోజున మరుగున పడిపోయి మాటున పడిపోయిన ఎన్నో వ్యవహారాలు మనం ఇండియన్స్గా ఇక ప్రపంచంలో ఎవరికీ లేని ఒక ఇబ్బంది ఏంటంటే మనకి we get carried away by many many falsehoods in this country మనకి.
Yes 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 yes, exactly exactly your right sir, exactly your right.
And దానికి సంబంధించి ఎవరు చెప్పడానికి కూడా ఈ రోజున నాకు కనిపించింది మీరు ఒక్కరే కనిపించారు సార్.
బాబాయ్ అలా కాదు, ఉన్నారండి, చాలా మంది ఉన్నారు.
సార్ సార్
కాకపోతే ఏమో భగవంతుడి కృప, నాకు 10 మందికి విషయాన్ని పంచుకునేటటువంటి అవకాశం ఇచ్చాడు అంతే.
సార్ నేను ఒక ముఖ్యమైన విషయం అంటే నేను ఎక్కడో చదివిన మాటే అడుగుతున్నాను సార్.
అది
సుభాష్ చంద్రబోస్ ఒకసారి మనకి కనుమరుగైన తర్వాత,
exactly the exact word you have used, right, come out.
yes, కనుమరుగైన తర్వాత, నేను పోయిన తర్వాత నల్ల కనుమరుగైన తర్వాత విజయ
అదే అదే ఇంకా ఇంకా అద్భుతమైన వర్డ్ ఏంటంటే అదృశ్యమైన తరువాత.
అదృశ్యమైన తర్వాత మా విజయలక్ష్మి పండిట్ గారు ఒక స్టేజ్ మీద ఆయన గురించి అని చెప్పబోతుంటే జవహర్లాల్ నెహ్రూ గారు చెయ్యి గట్టిగా పట్టుకుని ఆవిడ్ని చెప్పనివ్వలేదని నేను చదివాను సార్.
Very good. Yes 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 yes, you are right.
ఎందుకు, వై it
నేను మీకు ఈ కార్యక్రమం లైవ్ కాదు కదా, రికార్డింగ్ కదా.
లైవ్ కాదు, రికార్డింగ్.
నేను మీకు వెళ్ళగానే, నేను అంటే ఇంటికి వెళ్ళగానే నేను మీకు కొన్ని ఫొటోస్ పంపిస్తాను. You include in this
100% definitely.
this one. ఇప్పుడు మాట్లాడదాం. 3 కమిషన్లు వేశారు. ఇది Subhash Chandrabose death మీద, డెత్ ఇష్యూ మీద.
Subhash Chandrabose డెత్ ఇష్యూ మీద
మొదటి 2 కమిషన్లు సుభాష్ చంద్రబోస్, మొదటి కమిషన్ వచ్చి సుభాష్ చంద్రబోస్ పలానా ఎయిర్ క్రాష్లో చనిపోయాడు, 90% బర్న్స్ అని చెప్పింది. రెండో కమిషన్ కూడా ఆల్మోస్ట్ అదే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేసింది.
కన్ఫర్మ్ చేసింది.
1900 95లో అనుకుంటాను నేను, ఇయర్ కరెక్ట్గా నేను చెప్పలేకపోవచ్చు, but I tell you the subject.
Subject correction of course.
ఇంకొక మూడో కమిషన్ వేశారు, ఖోస్లా కమిషన్ అంటారు దాన్ని. ఖోస్లా కమిషన్ మొదటి రెండు కమిషన్లు చెప్పిన దాటిని శుద్ధ తప్పనని చెప్పి డిక్లేర్ చేసింది. ఎట్లా అనంటే, ఆయన దేంట్లో చనిపోయాడు? విమాన ప్రమాదంలో అని కదా, విమాన ప్రమాదంలో చనిపోయాడని ఒక
Air క్రాష్లో. అవును, కట్టుకథను వ్యాపింపజేశారు.
అది కట్టు కదా లేకపోతే కట్టబడిన కదా అది. అట్లా వీళ్ళు జస్ట్ మొదటి రెండు కమిషన్లు ఆ కథని నమ్మి వాళ్ళ రిపోర్ట్ ఇచ్చేసింది. ఖోస్లా కమిషన్ 5 సంవత్సరాల తర్వాత రిపోర్ట్ ఇచ్చింది. వాళ్ళు తైవాన్ని కాంటాక్ట్ చేశారు, తైవాన్ వెళ్ళారు ఖోస్లా కమిషన్. వెళ్ళి అక్కడ పరిశోధన చేస్తే అసలు విమాన ప్రమాదమే జరగలేదు అనే విషయం బయటకు వచ్చింది. అంటే జరగని విమాన ప్రమాదంలో 90% బర్న్స్తో సుభాష్ చంద్రబోస్ చనిపోయాడు.
సుభాష్
Can you believe?
Unbelievable కదా.
ఎస్. ఆ తర్వాత ఆయన చాలా చోట్ల కనిపించినట్లు కొన్ని ఆధారాలు ఉన్నాయి. నెహ్రూ డెత్ సమయంలో కూడా ఆయన ఆ డెత్ ఫ్యూనరల్లో పాల్గొన్నాడని ఒక ఇది, అవన్నీ అటు ప్రక్కన పెట్టేద్దాం, అంటే వాటికి ప్రూఫ్స్ లేవు, రైట్? అనుజ్ ధర్ అనే ఆయన సుభాష్ చంద్రబోస్ జీవితం మీద గొప్ప మంచి పరిశోధన చేశాడు. మీరు యూట్యూబ్లో కొడితే ఆయన వీడియోస్ కూడా వస్తాయి. అనుజ్ ధర్ అతని పేరు, పుస్తకాలు కూడా రాశాడు.
అనుజ్ గారు
అయోధ్యలో ఒక బాబా, ఆయన పేరు గుమ్నామీ బాబా.
గుమ్నమీద.
గుమ్నామీ బాబా అంటే పేరు తెలియని బాబా. ఆయన ఎప్పుడూ ప్రజలకు ముఖం చూపించేవాడు కాదు. ఆయన వెనక ఆయన ముఖం గోడ వైపు తిప్పుకొని కూర్చొని ఉంటే ఆయన మాట్లాడుతుంటే ప్రజలు వినేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు. ఆయన చూసినటువంటి అతి కొద్ది మంది ఈయన సుభాష్ చంద్రబోస్ అని చెప్పి నిర్ధారణ చేశారు. అంటే ముఖ కవళికలు ఇప్పుడున్నంత, ఇప్పుడు చేతిలో సెల్ ఉంటే టక్కని ఫోటో తీస్తాం, ప్రిజర్వ్ చేసుకుంటాం.
అవునండి,
అప్పుడు అంత ఎక్కువ లేవు కదా.
అవును సార్.
సో ఆయన సుభాష్ చంద్రబోస్ అని కన్ఫర్మ్ అయింది. తర్వాత అనుజ్ ఆయన చనిపోయాడు ఈ మధ్య కాలంలోనే, 90 2099 2000 మధ్యలో చనిపోయాడు ఆయన. ఆయన చనిపోయినప్పుడు ఆయన పెట్టెలో దొరికినటువంటి కొన్ని ఆయన చేత్తో రాసిన లేఖలు, ఆయన వాడినటువంటి వస్తువులు, ఈ చేత్తో రాసిన లేఖల్ని ప్రపంచ సెఫాలజిస్ట్, ప్రపంచ ప్రసిద్ధి చెందిన సెఫాలజిస్ట్ అంటే ఐడియా ఉంది కదా, చేతి వ్రాతను ఐడెంటిఫై చేసేటటువంటి సెఫాలజిస్ట్ చేత ఈ అనుజ్ధరు దాని మీద పరిశోధన చేయించాడు.
ఎస్ ఎస్ అవును, బట్
పరిశోధన చేయిస్తే సెఫాలజిస్ట్ ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే, రెండు ఆయన రైటింగ్స్ ఉన్నాయి, ఎవరు మన సుభాష్ చంద్రబోస్ రైటింగ్స్ ఉన్నాయి, ఈయన రైటింగ్స్ రెండింటిని సెఫాలజిస్ట్ చూసి ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఈ రెండు రైటింగ్స్ ఈ ఇద్దరి చేతి వ్రాతలు ఒకటే
మ్యాచ్ అవుతున్నాయని చెప్పాడు.
చెప్పాడు. అంతేకాకుండా ఆయన పెట్టెలో దొరికినటువంటి కొన్ని వస్తువులు, సుభాష్ చంద్రబోస్ వాడినటువంటి వస్తువులు, అంటే కొన్ని ఇప్పుడు వీడియోల్లో వాటిల్లో మనకు కనిపిస్తుంటాయి కదా, ఫోటోల్లో వీడియోల్లో వాడేది, ఆ వస్తువులు ఈ వస్తువులు ఒకటేగా ఉన్నాయి.
అవునండి.
ఇప్పుడు చెప్పండి, సుభాష్ చంద్రబోస్ చచ్చిపోయాడా బతుకున్నాడా? ఇంకొక అంకానికి వద్దాం. నేను నా భార్య ఇద్దరం అయోధ్య వెళ్ళాం. అయోధ్యలో రాముడు తన అవతార సమాప్తి చేసినటువంటి ప్రదేశానికి కొంచెం దూరంలో గుమ్నామీ బాబా సమాధి ఉంది. అక్కడ బోర్డు రాసి ఉంది. నేను మీకు అందుకే ఇందాక ఇది మొదలయ్యే ముందు చెప్పింది, గుమ్నామీ బాబా సమాధి, దానిపైన రాసి ఉంటుంది ఉరఫ్ సుభాష్ చంద్రబోస్ అని.
అవునా?
మేము ఆ సమాధి చుట్టూ తిరిగి ఆయనకు నివాళులు అర్పించొచ్చాం సార్, నేను నా భార్య.
అది ఎలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎలా ఒప్పుకుందండి?
సార్ దీనికి చాలా ఇవి ఉన్నాయి. అవి అంటే అసలు ఆయన బతుకుంటే మాకు అప్పగించాలా అని చెప్పి ఇంగ్లాండ్తో ఒప్పందం ఒకటి. ఓకే, ఆయన తోటి పని చేసినటువంటి వాళ్ళని చిత్రహింసలు చేశారు. ఆయన బతుకున్నాడని వాళ్ళకి తెలుసు, ఎక్కడున్నాడో చెప్పమని బ్రిటిష్ వాళ్ళు. సో ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
అంటే మీ ఇక్కడ చిన్న టెక్నికల్ డౌట్ సార్.
చెప్పండి.
ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ చాలా ధైర్యవంతుడు, దేన్నైనా ఎదిరించగలిగే గొప్ప సాహసం, రాత్రికి రాత్రి కారేసుకుని అసలు దేశం బార్డర్ దాటిపోయి వెళ్ళిపోయిన పఠాన్ వేషంలో అంత గొప్ప వీరుడు ఎవరికి భయపడి ఆయన ఆ విధమైన మారువేషాల్లో కానీ లేకపోతే ఎవరికి కనిపించకుండా ఎందుకు అలాంటి అజ్ఞాతవాసం చేశాడండి?
దేశం దాటినవాడు, అవును, పఠాను వేషంలో. మీకు నేను మీరు ఈ ప్రశ్న అడగకపోతే మీరు ఈ ప్రశ్న అడగాలండి అని చెప్పేవాడిని.
<laughs>
చాలా అక్యురేట్ ప్రశ్న మీరు అడిగింది. ఈ అనుమానం ఎవరికైనా వస్తుంది.
కరెక్ట్.
ఆయనకి చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికమైనటువంటి సాధన అంటే చాలా ఇష్టం. నంబర్ 1 ఇది. ఎందుకనంటే ఆయన పూర్వ జీవితం తెలియకుండా మనం ఆయన తర్వాత తీసుకున్నటువంటి స్టెప్ని మనం దాన్ని అర్థం చేసుకోలేం. ఆయన కాలేజీలో ఉన్నప్పటి నుంచి వివేకానందుడి భక్తుడు. సేవ అంటే విపరీతమైనటువంటి ఇది ఉన్నవాడు. వేరే వాళ్ళ ఇళ్లకు పోయి ఆయన ఒక హెచ్చు మధ్యతరగతి కుటుంబీకుడు అండి, ఇది గుర్తుపెట్టుకోండి సార్. హెచ్చు మధ్యతరగతి కుటుంబీకుడు, వాళ్ళ నాన్నగారు లాయరు. ఆయన అంటే కొంత సంపన్న కుటుంబం. ఈయన కాలేజీలో వేస్తే ఈయనకు పంపించే డబ్బులన్నీ పేదల కోసం ఇచ్చేవాడు. అంతేకాకుండా ఇంటింటికి వెళ్ళి అడుక్కు తిని తీసుకొని వచ్చి పేదలకు పెట్టేవాడు. అంటే అంత కరుణాసముద్రమైనటువంటి హృదయం అయింది, అంత సేవా దృక్పథం కలిగినటువంటి ఆలోచన అయింది. ఎస్, తిరుగుబాటు మనస్తత్వం ఆయనకి వివేకానందుడి వల్ల వచ్చింది. అది ఆధ్యాత్మికమైనటువంటి తిరుగుబాటు. మనం ఆయన్ని తరువాత 1943లో అటు వీళ్ళు ఓడిపోయారు. ఎవరు? జపాన్ ఓడిపోయింది, జపాన్ సరెండర్ అయిపోయింది. ఇటు మన ఇండియన్ నేషనల్ ఆర్మీ, INA అంటారు,
అవును,
అది కూడా ఓడిపోయింది. ఆ సమయంలో ఆయన తన పోరాటాన్ని విరమించాడు. విరమించి మళ్ళా తన ఆధ్యాత్మిక జీవితానికి వచ్చేసాడు. మీకు ఇంకొక అద్భుతమైన విషయం ఇక్కడ చెప్తాను. ఎందుకు వచ్చిందో మరి మీరు ఎందుకు అడిగారో నాకు తెలియదు. ఇప్పుడు ఇస్కాన్ ని స్థాపన చేసిన వాళ్ళు ఉన్నారు కదా, శ్రీల ప్రభుపాద.
అవునండి,
శ్రీల ప్రభుపాద ఈయన ఇద్దరు కాలేజ్ మేట్స్.
ఓహో.
శ్రీల ప్రభుపాద మధ్యలో ఒకసారి ఈయన్ని హెచ్చరిస్తాడు, నువ్వెందుకు ఇటువైపు వెళ్తున్నావు, మనది ఆధ్యాత్మిక మార్గం కదా, ఆధ్యాత్మిక మార్గంలోనే మనం పోదాం రా నాతోటి అని. కానీ నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేయి, నేను చేసే ప్రయత్నం నేను చేస్తాను అంటాడు. సో అతనికి ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక తృష్ణ, నేను చేయగలిగినంత చేశాను అని, నేను అయినా సరే నేను ఓడిపోయాను, సో దీని వెనుక ఏదో ఇంకొక నిర్ణయం ఉన్నది, భగవన్ నిర్ణయం అనే స్థితికి వచ్చిన తరువాత ఆయన అక్కడి నుంచి అదృశ్యమైపోయాడు. ఇది అంటే ఇది ఆయన ఎవడు రాయలేదు, ఎవరు చెప్పలేదు సార్. నేను ఆయన పాస్ట్ జీవితాన్ని, అంటే ఆయన పూర్వ జీవితాన్ని అండ్ తర్వాత జరిగినటువంటి సంఘటనల్ని వీటిని అన్నింటినీ బేరీ
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.